బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
حضرت النبي، أولاد النبي، وصحابة النبي، أهل بيت النبي، جميع أمة النبي، أحمد المصطفى، محمد المصطفى، چار یار پنجتن پاک، حضرت امام حسن، حضرت امام حسین، شہید شہداء دشت کربلا رضی اللہ تعالیٰ عنہ، بی بی فاطمہ الزہرا، خدیجہ الکبریٰ، جمیع انبیاء، جمیع اولیاء، یا غوث الاعظم دستگیر محمد سبحانی کرم سمنانی شیخ عبد القادر جیلانی کرم اللہ قدس سرہ الخیر۔ الفاتحہ۔ بسم اللہ الرحمن الرحیم۔ الحمد لله رب العالمين، مالك يوم إياك نعبد ونستعين، اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. اللهم صل على سيدنا حبيبنا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد وبارك وسلم. جميع الأنبياء والمرسلين والملائكة المقربين على عباد الله الصالحين ورحمتك يا أرحم الراحمين. أشهد أن لا إله إلا الله ورسول الله صلى الله عليه وسلم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంతపురం జిల్లా శింగనమల మండలంలో వెలిసిన దైవ స్వరూపులైన హజరత్ సయ్యద్ సాలార్ మసూద్ గాజీ అజ్మీరీ రహమతుల్లా అలై గారి దర్గా సింగనమలలో వెలసడం జరిగింది. సింగనమల కొన్ని ఏళ్ల తరబడి స్వామి పురాతనమైన పురాతనమైన దర్గాగా పేరుగాంచింది, గుర్తింపు పొందింది. స్వామివారి వెలిసినప్పటి నుంచి ఈ ఊరి ఆనవాయితీ కుల మతాలకు అతీతంగా స్వామివారి దర్గాలో ఊరిలో ఏ శుభకార్యం జరిగినా మొట్టమొదటగా చక్కెర చదివింపులు స్వామి దగ్గర చేసుకొని ఆయన దీవెనలు పొంది ఇంట్లో వాళ్ళ వాళ్ళ శుభకార్యాలు మొదలెట్టడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారంగా భావిస్తారు సింగనమల ప్రజలు, సింగనమల మండల ప్రజలు అందరూ. అదేవిధంగా ఇప్పటి వరకు ఆ నిష్టను, ఆ భక్తిని చాటుకుంటూ ఉన్నారు. ఇది ఇప్పటికి తరాలకి నిదర్శనం. అదేవిధంగా స్వామివారి గంధం మహోత్సవం కొన్ని ఏళ్ల నుంచి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము జనవరి నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు అంగరంగ వైభవంగా గంధం మహోత్సవం జరుగుతుంది. దానిలో భాగంగా మొదటి ఘట్టమైన గంధం మహోత్సవం ఈ నెల ఇరవై ఏడు సోమవారం గంధం మహోత్సవం జరుగుతుంది. మరుసటి రోజు ఇరవై ఎనిమిది మంగళవారం రోజున పెద్ద కవాలీ పోటీలు జరుగుతాయి. మూడో రోజైన ఇరవై తొమ్మిది బుధవారం తెలుగు, హిందీ పాట కచేరీ జరుగుతుంది. కావున భక్తాదులు పెద్ద ఎత్తున స్వామివారి ఉరుసు మహోత్సవంలో పాల్గొని జయప్రదము చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ గంధం మహోత్సవం మా బాబాయి గారైన అబ్దుల్ ఖదీర్ గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవాలు నిర్వహించబడతాయి.
స్వామి ప్రత్యేకత ఏమిటంటే, మేము పెద్దవాళ్ళ నుంచి విన్నది, భక్తాదుల నుంచి విన్నది ఏమంటే, ఉమ్మడి అనంతపురం జిల్లా, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు. స్వామి దయతో స్వామి దర్గా ఆవరణలో మూడు రోజులు లేదు ఐదు రోజులు నిద్రించడం జరిగితే వారికి ఏమైనా మనస్పర్ధాలు, ఏమైనా దోషాలు ఉంటే పోతాయని వారి ప్రతీతి, నమ్మకము. అదేవిధంగా ప్రత్యేకంగా గురువారము, శుక్రవారము, ఆదివారము, ప్రత్యేకంగా గురువారం, శుక్రవారం ఎక్కువ మోతాదులో స్వామివారి దర్గాలో నిద్ర చేయుటకు ఇది చూపుతారు జనాలు. స్వామివారి దర్శనానికి వచ్చిన వారికి ఎటువంటి దోషాలైనా, ఎటువంటి ఇవైనా పోతాయని వారి నమ్మకాలు.